Hi friends, good morning, welcome to my channel Jasvik vlogs. మీరు బాగున్నారా? నేను బాగున్నా. చూసారా, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే చేస్తారేమో అనుకుంటాను నాకు తెలిసి. చూడండి మా పిల్లలు రోజు. ఒక పాప అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది మార్నింగ్. ఇంకోండి ఇంకా పాప బాబు చూడండి ఎలాగ ఫాట్ బాక్స్ తీసుకుని పఫ్తోనే తిలకమని కనిపించి అస్సలు కనపడివ్వట్లేదండి ఇంట్లోనే. అవి ఎక్కడ కానీ దాచిపెట్టినా కూడా వాళ్ళు మళ్ళీ తీసేసుకుంటున్నారు ఫ్రెండ్స్. అసలు మంచి అల్లరి పిల్లలు అయిపోయారండి వీళ్ళు. అబ్బబ్బబ్బా, హెడేక్ వచ్చేస్తుందండి పిల్లలతో. చూడండి ఫ్రెండ్స్, వాడు పట్టించుకోవడం చాలా గ్రేట్. వాళ్ళ అక్క ఎలా పెడితే వాళ్ళు ఎలా చేస్తే అలా ఉంటున్నాడు వాడు ఫ్రెండ్స్. అసలు వాడు ఎక్కడ అల్లరి పెట్టకుండా వాళ్ళ అక్కకి ఎంత కోఆపరేట్ చేస్తున్నాడంటే పెట్టిస్తుంటే పెట్టించుకోవడము. చూడండి అసలు చాలా హ్యాపీగా అనిపించింది పిల్లలిద్దరూ. మనకి ఎంత స్ట్రగుల్స్ ఉన్నా మన పిల్లలు ఎలా హ్యాపీగా ఆడుకుంటే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి లైఫ్లో. కానీ ఇది ఒక మెమొరబుల్గా ఉంటుంది కదా. వాళ్ళిద్దరు ఇంట్లో ఏం చేస్తున్నారా అని అసలు చూశాను వెళ్ళి. సో వెళ్తే ఇలా చేస్తున్నారు, సరే వీడియో తీస్తాము బెస్ట్ కదా, ఎప్పటికైనా గుర్తుంటుంది చిన్నప్పుడు చేసే పనులని చేశాను. చూడండి ఎంత ఎగ్జైట్మెంట్గా పెడుతుందో. నేను చే తీస్తున్నాను లేదా అని మళ్ళీ చూస్తుంది మా పాప మరీ మరీని. చూడండి వాడు ఎంత ఎక్కడ కదలకుండా అసలు స్టాచ్యూలా కూర్చున్నాడు. వాళ్ళ అక్క ఎలా పడితే అలా పెట్టించుకోవడానికి. మళ్ళీ బొట్టు పెట్టాక మళ్ళీ పౌడర్ రాయమంటున్నాడు ఫ్రెండ్స్. అంటే మేము చిన్నప్పుడు వాడికి బొట్టు పెట్టాక పౌడర్ రాస్తాం కదా మనం చిన్నపిల్లలకి, వాడికి తెలిసిపోయింది బొట్టు పెట్టుకున్నాక పౌడర్ రాసుకోవాలని. నిజంగా ఇప్పుడు పిల్లలు అబ్బమ్మా చిచ్చర పిడుగులండి బాబు. అమ్మో వీళ్ళని కాపలా కాయడం మన వల్ల అవ్వట్లేదండి. చూడండి అది వాళ్ళ అక్కతో అరిచేస్తున్నాడు ఏంటో. మరీ ఎంత అల్లరి అయిపోతుందంటే అండి పిల్లలతో అస్సలు. కానీ వాళ్ళ ఒక క్షణం పడుకున్నా ఏం చేసినా మనకి ఫ్రీనెస్ దొరుకుతుంది కానీ అసలు ఇల్లు అంతా బోసిపోతుంది అసలు సౌండ్స్ లేకుండా, వాళ్ళ అల్లరి, వాళ్ళ మాటలు, బుజ్జి బుజ్జి మాటలు అసలు. చూడండి మీ పిల్లలు కూడా ఇంట్లో ఇలానే చేస్తారు కదా, అలానే చేస్తే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో చాలామంది చూస్తారు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. చూడండి వాళ్ళ అక్క ఎంత బొట్టు పెడుతుంటే చాలు అటెన్షన్లో నుంచుంటున్నాడు వాడు. అసలు వాళ్ళిద్దరిది బాండింగ్ అయితే అక్క తమ్ముడు బాండింగ్ అంటే అంతే కదా ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్లో వాళ్ళ బాండింగ్ చాలా బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అక్క ఎలా రాయట్లేదని వాడే పఫ్ తీసి రాసేసుకుంటున్నాడు. చూడండి ఎంత బుజ్జిగా రాసుకుంటున్నాడో, ఏంటో ఒక కాంచనాలా అయిపోయాడు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే please do like, share and subscribe our channel friends. అంటే వెయిట్ చేయండి, మనం ఏవైనా వీడియోస్ పెడతానే ఉంటాను నేను అలాగా, కానీ డిలే అవ్వచ్చు, ఏమనుకో.